ఆమెకి మేము డబ్బులు ఇవ్వడము, ఆమె మాకు గోల్డ్ అని చెప్పి 2000 కోట్లు విజయ భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని చెప్పి తిరుపతిలో అతని పేరు చెప్పి మా అందరి దగ్గర 18 నుండి 20 కోట్ల రూపాయల వరకు. ఇది అఫీషియల్గా మా అందరికీ తెలిసిన లిస్టు మాత్రమే, అన్అఫీషియల్గా ఇంకా కొన్ని కోట్లు ఉన్నాయి. ఆమె వెనకాల ఎవరో పెద్దవాళ్ళు ఉండి ఆమె హస్బెండ్ అని చెప్పి దిద్ది రాజశేఖరు, అతను ముత్తోజిపేట, వరంగల్ డిస్ట్రిక్ట్ నర్సంపేట అని చెప్పేసి అతన్ని ఇక్కడ పెట్టుకొని, అతని అసలు భర్త శివ అని చిత్తూరులో ఉంటాడు. అతన్ని అక్కడ వదిలేసి ఇక్కడికి వచ్చి ఒక 8 మందిని పెళ్లి చేసుకొని ఆమె అందరి దగ్గర ఏ ఏరియాకి వెళ్తే ఆ ఏరియాలో ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు తీసుకోవడము, బంగారము అని చెప్పడము, డబ్బులు ఇస్తాము అని చెప్పడము, వేల కోట్లు వస్తున్నాయి నాకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో డబ్బులు కావాలని చెప్పడము, లేడీస్ ఎవరుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ బంగారాలు తీసుకొని ఇది నేను పెట్టుకొని నేను వాడుకొని మీకు మళ్ళీ ఇస్తాను అని చెప్పి మాయ మాటలు చెప్పి అందరినీ మోసం చేయడము. మోసం చేసిన తెల్లవారే హాస్పిటల్లో పడి తను సొంతంగా కత్తులతో కోసుకొని ట్రీట్మెంట్ తీసుకొని నాకు ఇలా అయ్యింది అని చెప్పి మళ్ళీ హాస్పిటల్లో ఉండి బయట ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళందరూ నోరు మూయించడము. ఈ రోజు ఆమె ఇంటికి వెళ్ళిన 8 మందిపై కత్తులతో రాడ్లతో అందరి మీద దాడి చేయగా అందులో కలమ్మ అనే ఆవిడకి బాగా రక్తం గారేసి తల పగిలిపోయింది ఆమెకి.
అమ్మ విద్య అనే అమ్మాయి పరిచయం అయ్యింది. పరిచయం అయ్యి మా అమ్మకి బంగారం ఆశ చూపించింది. చూపించి మా అమ్మని గురిడి చేసి పైసలు తీసుకుంది. నా పెళ్లికి కొన్న ప్లాట్ కూడా అమ్మిపిచ్చింది. అమ్మిపిచ్చి ఇప్పుడు రోడ్డు మీద వేసింది. ఇంటికి వెళ్తే పైసలు అడగడానికి అని వెళ్తే మా మమ్మీ మీద దాడి చేసింది, కొట్టిర్రు. ఇప్పుడు మా మమ్మీ చచ్చిపోయే స్థితిలో ఉన్నది. అది అట్లా వేసింది. మొన్న ఒకసారి కొడితే పోలీస్ స్టేషన్కి వచ్చినాము. ఆ రోజు కంప్లైంట్ ఇచ్చినాము. పోలీసు వాళ్ళు మమ్మల్ని ఏ విధంగా పట్టించుకోలేదు. అసలు ఎంక్వైరీ తీసుకున్నారు, దాన్ని మొత్తం క్లియర్గా డీటెయిల్స్గా చూడలేదు. ఇప్పుడు కొట్టినారు. అంటే సెకండ్ టైం అప్పుడు అటాక్ చేసినప్పుడు తీసుకుంటుంటే ఇందాక రాకపో, మా మమ్మీ పరిస్థితి ఇందాక రాకపో.
నేను అక్కడనే అడ్డం పడిపోయినా. ఆ విల్లాలో అందరూ వచ్చి చూసిర్రు, మళ్ళీ నాతో వచ్చిన వాళ్ళు కూడా వచ్చి చూసిర్రు. నాకు న్యాయం జరగాలి. పోలీస్ ఈ Patancheru SI sir action తీసుకుంటలేడు ఆమె మీద. అది యాక్షన్ తీసుకుంటే నన్ను ఇవాళ నేను చచ్చిపోయే, నన్ను సావే తట్టు కొట్టే పరిస్థితి రాకపోవు. నాకు ఏం న్యాయం జరిగింది? మేము ఎట్లా బతకాలి?
ఇప్పుడు గతంలో పెట్టిన కదమ్మా,
ఆ పెట్టిన యాక్షన్ ఏం తీసుకోలే.
ఎఫ్ఐఆర్ అయిందంటారు కదా.
అయ్యింది అది మామూలు స్టేషన్ బెయిల్. నేను రాసిన ఎఫ్ఐఆర్ ఒకటి, నేను రాజశేఖర్ దిద్దాని రాత తీసేసారు. అది తీసేసి ఓన్లీ రాజశేఖర్ అని పెట్టిరు. రాజశేఖర్ అంటే హైదరాబాద్ ఎంతమంది ఉంటారు సార్? అది ఇంటి పేరు కొట్టేసి మళ్ళీ పనామ ఫోన్ నెంబర్ కొట్టేసి ఓన్లీ పనామ పేరే రాసిరు. అక్కడ ఎవరు ఫోన్ నెంబర్ రాయలే సార్. సిఐ సార్ తెల్లారి ఇచ్చిండు నాకు ఎఫ్ఐఆర్ కాపీ.
ఎన్ని డబ్బులు ఇచ్చినావేమో నువ్వు? ఎన్ని డబ్బులు ఇచ్చినావు?
నేను ₹1 కోటి దాకా ఇచ్చిన. నా బిడ్డ పెళ్లి కూడా ఆగిపోయింది.
నా బిడ్డ పెళ్లి ఆమె వల్లనే ఆగింది. ఆమె వల్ల ముగ్గురు చచ్చిపోయిర్రు. ఒక 18 కేసులు అయినాయి. ఒక చైన్ మ్యాచింగ్ కేసు అయింది తిరుపతిలో. ఆమె 14 సంవత్సరాల నుంచి ఇదే సీటింగ్లు, ఇదే మందిని ముంచడం, చాలా మంది చచ్చిపోయారు సార్.
ఎలా పరిచయం అయింది?
నాకు సరస్వతి త్రూ పరిచయం, సరస్వతి అనేట ఆమె త్రూ పరిచయం.
ఆమె ఎలా పరిచయం అయింది?
ఆమె మాకు పక్కనే ఉంటది, ఆమె అక్కడ దిల్సుఖ్నగర్లో ఉంటది. ఆమె ఒక పెళ్లి తర్వాత ఒక 11 మందిని పెళ్లి చేసుకుంది సార్ ఆమె. అది నా బాధ, నాకు న్యాయం జరగాలి.